ఏముండోయ్ తొర్రి నానిగారు, సమస్య మీ ఇంటి దాకా వచ్చేపాటికి మీకు నొప్పి అనిపిస్తోంది కదా. చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి జోగి రమేష్ వెళ్ళినప్పుడు సమర్థించిన వాడివే కదా నువ్వు. బియ్యం దొంగ దొరికిపోయావు, ఇప్పుడు నీ ఇంటి నీ ఇంటి మీ వైపు ఎంటబడుతున్నారు పోలీసు వాళ్ళు, ఇది అది నీ క్వశ్చన్లు వేస్తున్నారని ఈరోజు నీకు బాధ అనిపిస్తోంది కదా. దెబ్బ తగిలి రక్తం వస్తే మీకు మాత్రమే రక్తం కారుతుంది, మిగతా వాళ్ళకి రసం సాంబార్ కారుతుందా ఏమి? ఏమయ్యా తొర్రి నాని, నిన్నే అడుగుతున్నది, మీరు చేసిన అక్రమాలు ఇంత అంతా కాదు కదా. ఇప్పుడు మాత్రం ఓ ఏడుస్తూ అది ఎక్కడికెక్కడ పోయి దాక్కొని అవసరమా? నీతిగా బతికి చూడు, ఒక ముద్ద నీతిగా తిని చూడు, అర్థమైందా? ఇట్లా చపాతీ తిని చూడు ఒకరోజు నీతిగా, నీ కష్టపడిన సొమ్ములో, జనం సొమ్ము ద్వారా కదా మీరు తినింది ఇన్ని రోజులు కూడా. సన్నాసులారా, సన్నాసులారా, మీ భాషలోనే చెప్తా, సన్నాసులు మీరు.